ఈ వారం Simha Rassi వారి ఫలితాల్ని పరిశీలించి చూసినట్లయితే గురుడు దశమంలో ఉన్నాడు. సత్ ఫలితాలు లభించే అవకాశం బాగా ఉంది. మఖా నక్షత్ర జాతకులు ఆరోగ్యానికి సంబంధించిన శస్త్రచికిత్స అవసరమవుతుంది కాబట్టి అది లేకుండా ఉండేందుకు ప్రయత్నం చేస్తే తప్పక విజయాన్ని సాధిస్తారు. శస్త్రచికిత్స వరకు వెళ్ళే అవకాశమే ఉండదు. పూర్వ ఫల్గుని నక్షత్రం వాళ్ళు నూతన వస్తువులని, నూతన వాహనాలని కొనుగోలు చేయడం ఏమాత్రమూ దోషం కాదు. ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులు తమకున్నటువంటి సాంస్కృతిక రంగ ప్రవేశం ఏదైతే ఉందో దానికి సరిపోయినటువంటి విధంగా కృషి చేయడం చాలా చాలా ఉత్తమం. దైవపరంగా కానికి చూసినట్లయితే శంకరునికి సంబంధించినటువంటి లింగాష్టకం కానీ, శంకరునికి సంబంధించినటువంటి శివ అష్టోత్తర శత నామాల్ని కానీ చేసుకోవడం చాలా మంచిది. దానపరంగా కానీ పరిశీలించినట్టయితే ఆవు నేతిని స్వచ్ఛంగా దానం చేయడం చాలా ఉత్తమమైనటువంటిది. మొత్తం మీద ఈ రాశివారు ఈ వారం అంతా శుభమైనటువంటి ఫలితాలతో ఉంటారు. ముఖ్యంగా Simha Rassi వారికి నూతన వస్తువుల కొనుగోళ్ళకి ఈ వారం మంచి అనుకూలత కనిపిస్తోంది కాబట్టి కొనుక్కోవచ్చు.